హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర ఇరవై ఆరవ అధ్యాయంలో కథల గురించి ఇప్పుడు చెప్పుకుందాం. అయితే ఈ వీడియో ఫోర్ మినిట్స్ కూడా లేదు కనుక ప్లీజ్ దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సాయి చరిత్రలు తెలుసుకోండి, తెలుసుకొని తరించండి. Thank you friends. ఒకనాడు పంతు అనే భక్తుడు మరొక సద్గురుని శిష్యుడు అదృష్టవశాన షిరిడీకి వచ్చాడు. అతనికి షిరిడీకి పోవడం ఇష్టం లేదు. కానీ తానొకటి తలిచిన దైవము ఇంకొకటి తలుచును అంటారు. అతడు బీబీ అండ్ సిఐ రైల్వేలో పోతున్నాడు. అందులో అనేక మంది స్నేహితులు, బంధువులు కలిశారు. వారందరూ షిరిడీకి వెళ్తున్నారు. వారందరూ తమ వెంట రమ్మని కోరగా అతడు వారిని కాదనలేక వచ్చాడు. వారు బొంబాయిలో దిగారు. పంతు విరార్లో దిగాడు. అక్కడ తన గురువును దర్శించి షిరిడీకి పోవటానికి అనుమతి పొంది ఖర్చుల నిమిత్తం డబ్బును కూర్చుకొని అందరితో కలిసి షిరిడీ వచ్చాడు. అందరూ ఉదయమే షిరిడీ చేరి పదకొండు గంటలకు మసీదుకు వెళ్ళారు. బాబా పూజ కోసం చేరిన భక్తుల గుంపును చూసి అందరూ సంతోషించారు. కానీ పంతుకు మూర్ఛ వచ్చి హఠాత్తుగా కింద పడ్డాడు. వారందరూ భయపడ్డారు. అతనికి చైతన్యం కలిగించడానికి ప్రయత్నించారు. అతని ముఖంపై నీళ్లు చల్లగా బాబా కటాక్షంతో తెలివి వచ్చింది. నిద్ర నుంచి లేచిన వాళ్ళ వలె లేచి కూర్చున్నాడు. సర్వజ్ఞుడైన బాబా అతడు ఇంకో గురువు తాలూకు శిష్యుడని గ్రహించి నిర్భయంగా ఉండమని ధైర్యం చెప్తూ తన గురువునందే భక్తి నిలిచినట్ల ఈ కింది విధంగా పలికారు. ఏమైనను కానిండు, పట్టు విడువరాదు. నీ గురునియందే ఆశ్రయము నిలుపుము. ఎల్లప్పుడూ నిలకడగా ఉండుము. ఎప్పుడు వారి ధ్యానమునందే మునిగి ఉండుము. పంతు ఈ మాటల యొక్క ప్రాముఖ్యాన్ని గ్రహించాడు. ఈ విధంగా తన సద్గురుని జ్ఞప్తికి తెచ్చుకున్నాడు. అతడు తన జీవితంలో బాబా చేసిన ఈ మేలును మరువలేదు. హరిశ్చంద్ర పితలే. బొంబాయిలో హరిశ్చంద్ర పితలే అనే అతడు ఉన్నాడు. అతనికి మూర్ఛరోగంతో బాధపడుతున్న కొడుకు ఉన్నాడు. ఇంగ్లీష్ మందులు, ఆయుర్వేదం మందులు కూడా వాడాడు. కానీ జబ్బు కుదరలేదు. కావున యోగుల పాదములపై పడుటనే సాధన ఒక్కటే మిగిలింది. పదిహేనవ అధ్యాయమందు చక్కని కీర్తనలచే దాసగణు బాబా కీర్తిని బొంబాయి ప్రెసిడెన్సీలో వెల్లడి చేశానని తెలుసుకున్నాం. పంతొమ్మిది వందల పదిలో పితలే అలాంటి కథలు కొన్ని విన్నాడు. వాటి నుండి ఇతరులు చెప్పిన దాని నుండి బాబా తన దృష్టి చేతను స్పర్శ చేతను బాగు కానట్టి జబ్బులను బాగు చేయనని గ్రహించాడు. సాయిబాబాను చూడటానికి మనసులో కోరిక పుట్టింది. సర్వ విధాల సన్నాహమై బహుమానాలను వెంట తీసుకొని పండ్ల బుట్టలను పట్టుకొని భార్య బిడ్డలతో షిరిడీకి వచ్చాడు. అతడు మసీదుకు పోయాడు. బాబాకు సాష్టాంగ నమస్కారం చేశాడు.
తన రోగి కొడుకును బాబా పాదాలపై వేశాడు. బాబా ఆ బిడ్డ వైపు చూడగానే ఒక వింత జరిగింది. పిల్లవాడు వెంటనే కళ్ళు గిర్రును తిప్పి చైతన్యం తప్పి నేలపై పడ్డాడు. అతని నోట చొంగ కారింది. అతని శరీరము చెమట పట్టింది. అతడు చచ్చిన వాని వలె పడ్డాడు. దీన్ని చూసి తల్లిదండ్రులు మిక్కిలి భయపడ్డారు. అటువంటి మూర్ఛలు వచ్చుచుండెను గాని ఆ మూర్ఛ చాలాసేపటి వరకు ఉంది. తల్లి కంటనీరు వరదలుగా కారుచున్నాయి. ఆమె ఏడ్చడానికి మొదలుపెట్టింది. ఆమె స్థితి దొంగల నుండి తప్పించుకొనవలనని ఒక గృహంలోకి పరిగెత్తగా అది తన నెత్తిపై పడినట్లు, పులికి భయపడి పారిపోయి కసాయవాని చేతిలో పడిన ఆవు వలె, ఎండచే బాధపడి చెట్టు నీడకు పోగా అది బాటసారిపై పడినట్లు, లేదా భక్తుడు దేవాలయానికి పోగా అది వానిపై కూలినట్లు ఉండెను. ఆమె ఇలా ఏడుస్తుండగా బాబా ఆమెను ఇలా ఓదార్చారు. ఇటులు ఏడవలదు, కొంతసేపు ఆగుము, ఓపికతో ఉండు, కుర్రవాణిని బసకు తీసుకొని పొమ్ము, అరగంటలో వానికి చైతన్యం వస్తుంది. బాబా చెప్పిన ప్రకారం వారు నెరవేర్చారు. బాబా మాటలు యథార్థములయ్యాయి. వాడాలోకి తీసుకొని పోగానే కుర్రవానికి చైతన్యం వచ్చింది. పితలే బాబా దర్శనానికై భార్యతో మసీదుకు వచ్చాడు. వారు బాబా పాదాలకు వినయంతో సాష్టాంగ నమస్కారం చేసి వారి పాదాలు ఒత్తుచూ కూర్చున్నారు. మనసులో బాబా చేసిన ఉపకారానికి నమస్కరించుచు ఉన్నారు. బాబా చిరునవ్వుతో ఇలా అన్నారు, నీ ఆలోచనలు, సంశయాలు, భయోత్పాతాలు ఇప్పుడు చల్లబడినవా? ఎవరికైతే నమ్మకం, ఓపిక గలదో వారిని తప్పక భగవంతుడు రక్షిస్తాడు. పితలే ధనికుడు, మర్యాద కలవాడు. అతడందరికీ అపరిమితంగా మిఠాయి పంచిపెట్టెను. బాబాకు చక్కని పళ్ళు తాంబూలమిచ్చెను. పితలే భార్య సాత్వికురాలు. ఆమె నిరాడంబరత, ప్రేమ, భక్తులతో నిండి ఉండెను. ఆమె స్తంభానికి దగ్గరగా కూర్చొని బాబాయ్ వైపు దృష్టి నిగిర్చి కండ్ల నుండి ఆనంద బాష్పాలు రాల్చుచుండెను. ఆమె స్నేహ ప్రేమ భావాలను కని బాబా మిక్కిలి సంతోషం చెందారు. దేవుని వలె యోగీశ్వరులు కూడా తమ భక్తులపై ఆధారపడతారు. మనఃపూర్వకంగా, బుద్ధిపూర్వకంగా పూజించి శరణు వేడునో వానికే భగవంతుడు తోడ్పడతాడు. వారు కొద్ది రోజులు బాబా వద్ద సుఖంగా ఉన్న తర్వాత ఇంటికి పోవాలని నిశ్చయించుకున్నారు. బాబా దర్శనానికై మసీదుకు వచ్చారు. బాబా వారికి ఊది ప్రసాదమిచ్చి ఆశీర్వదించారు. పిదలేను దగ్గరగా పిలిచి ఇలా అన్నారు, బాపు, అంతకుముందు రెండు రూపాయలు ఇచ్చి ఉన్నావు, ఇప్పుడు మూడు రూపాయలు ఇచ్చుచున్నాను. వీన్ని మీ పూజా మందిరంలో పెట్టుకుని పూజించుము, నీవు మేలు పొందుతావు. పితలే వీన్ని ప్రసాదంగా అంగీకరించాడు. బాబాకు సాష్టాంగ నమస్కారాలు చేసి ఆశీర్వచనములకై ప్రార్థించాడు. ఇదే తాను షిరిడీ పోవటం మొదటిసారి కనుక అంతకుముందు రెండు రూపాయలు ఇచ్చిన మాట బాబా మాటల అర్థం గ్రహించలేదు. దీన్ని తెలుసుకోవాలనుకుని కుతూప కుతూహలపడ్డాడు. గాని బాబా ఊరుకున్నారు. స్వగృహానికి పోయి తన ముసలి తల్లికి వృత్తాంతమంతా చెప్పి, బాబా అంతకుముందు రెండు రూపాయలు ఇచ్చెను అన్నారు, అదేమని అడిగాను అడిగాడు. ఆమె తన పుత్రునితో ఇలా అంది, నీ కొడుకుతో నీవిప్పుడు షిరిడీకి పోయినట్లు మీ తండ్రి నిన్ను తీసుకొని అక్కల్ కోట్కర్ మహారాజు గారి వద్దకు పోయాడు. ఆ మహారాజు సిద్ధపురుషుడు, పూర్ణయోగి, సర్వజ్ఞుడు, దయాళువు. నీ తండ్రి నిర్మలమైన భక్తుడు కనుక ఆయన పూజను ఆమోదించారు. వారు మీ తండ్రికి రెండు రూపాయలు ఇచ్చి మందిరములో పెట్టి పూజించమని చెప్పారు. మీ తండ్రి గారు చనిపోయే వరకు వారిని పూజిస్తున్నారు. అటు పిమ్మట పూజ ఆగిపోయింది. రెండు రూపాయలు పోయినవి. కొన్ని సంవత్సరాల తర్వాత రూపాయల సంగతి పూర్తిగా మరిచాం. నీవు అదృష్టవంతుడు ఒకటిచే అక్కల్ కోట్కర్ మహారాజు శ్రీ సాయి రూపంలో కనిపించి నీ కర్తవ్యాన్ని జ్ఞప్తికి తెచ్చి నీ కష్టాలను తప్పించి చూస్తున్నారు. కాబట్టి ఇక మీదట జాగ్రత్తగా ఉండు. సంశయాలను, దూర దురాలోచనలను విడువు. మీ తాత ముత్తాతల ఆచారం ప్రకారం నడువు. సత్ప్రవర్తనను అవలంబించు. కుటుంబ దైవాలను పూజించు. రూపాయలను పూజించు. వాని విలువ గ్రహించి వాటిని శ్రద్ధగా పూజించి మహాత్ముల ఆశీర్వచనం దొరికినందుకు గర్వించు. శ్రీ సాయి నీలోనున్న భక్తిని మేల్కొల్పారు. నీ మేలు కొరకు దాన్ని అభివృద్ధి చేసుకునుము. తల్లి మాటలు విని పితలయ్య మిక్కిలి సంతోషించాడు. శ్రీ సాయి యొక్క సర్వాంతర్యామిత్వాన్నందు వారి శక్తి అందు అతనికి నమ్మకం కలిగింది. వారి దర్శన ప్రాముఖ్యాన్ని గ్రహి గ్రహించాడు. అప్పటి నుండి తన నడవడి గురించి చాలా జాగ్రత్తగా ఉన్నాడు.